హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి YS జగన్ మోహన్ రెడ్డి ఇంట తీవ్ర విషాదం లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత YS జగన్ మోహన్ రెడ్డి కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. అనారోగ్యంతో జగన్ సోదరుడు వైఎస్ అభిషేక్ రెడ్డి కన్నుమూశారు. ఆయన కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. దీంతో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆరోగ్యం విషమించడంతో అభిషేక్ రెడ్డి మంగళవారం రాత్రి తుది శ్వాస విడిచారు. అభిషేక్ రెడ్డి మృతిపై వైసీపీ శ్రేణులు శోక సంద్రంలో మునిగిపోయారు. ఆయన మృతిపై వైసీపీ నేతలు నివాళులు అర్పిస్తున్నారు. అభిషేక్ రెడ్డి పార్థివదేహాన్ని హైదరాబాద్ నుంచి పులివెందులకు తీసుకువెళ్తున్నారు. శనివారం అభిషేక్ రెడ్డి అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. అంత్యక్రియల్లో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం YS జగన్ మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతి పాల్గొన్నారు. కాగా పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు ఆయన మృతదేహాన్ని నివాళులు అర్పిస్తున్నారు. Pulivendula TDP incharge BTech Ravi మరికొందరు ఎమ్మెల్యేలు నివాళులు అర్పించారు. అభిషేక్ రెడ్డి మృతితో పులివెందుల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.